రానా సార్, ఆడ కంటిన్యూషన్ పంపించండి సార్, కంటిన్యూషన్ పంపించండి.
Okay sir. నిదానంగా.
వాడికి బయట సిగ్నల్ పడతాను.
విభిన్న ప్రజల సంక్షేమ శాఖ మంత్రి ఈటల సార్ గారికి వేదిక అలంకరించుకోరుతున్నాను. అదేవిధంగా
గౌరవనీయులైన ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో రాజంపేట పట్టణంలో శుభదినము. ఈరోజు ఈ క్యాంపుకు విచ్చేసిన మన వికలాంగుల ఉప సంచాలకులైన సార్ గారు వేదికను అలంకరించిందిగా కోరుతున్నాను. అదేవిధంగా
మీరు కొద్దిగా వెనక్కి వెళ్తారా?
హలో, మిరియాల సురేఖ మేడం వేదికను అలంకరించిందిగా కోరుతున్నాను. ఈనాడు ఉపకరణాలకు విచ్చేసిన ముఖ్య అతిథులు వేదిక
ఏం గుద్దేస్తావు స్వామి, చిన్నగా పో.
అదేవిధంగా ఖాదర్ సార్ గారు వేదికను
కొద్దిగా వెనక నుంచి రా. బాగున్నా.
అదేవిధంగా స్థానిక resource persons, inclusive education resource
స్లోగా, ఫాస్ట్ ఫాస్ట్గా.
అయిన నందలూరు, రాజంపేట, పుల్లంపేట, పెనగలూరుకు సంబంధించిన రీసోర్స్ పర్సన్స్ రావాల్సిందిగా కోరుచున్నాము. ఇచ్చిన ఉపకరణాలు చాలా విలువైనవి. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో మన వికలాంగులు, స్కూల్ ఏజ్ పిల్లలు మరియు అడల్ట్ పెద్దలకు ఇవ్వడం తొలిసారి ఈ రాజంపేట క్యాంపులో మన వికలాంగుల సంక్షేమ ఉప సంచాలకులకు మన వికలాంగుల తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఉపకరణాలు దయవుంచి మన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు, అదేవిధంగా రాజంపేట శాసనసభ్యులు మేడా మల్లికార్జున రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా పరిషత్, ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారు, అదే స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్ మన్నూరు అడ్మిసిస్ వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మాకు అన్ని వేళలా అన్ని సమయాలలో మాకు సహకరిస్తూ పిల్లల భోజనాలు అయితేనేమి, తర్వాత మా భవిత సెంటర్కు అన్ని విషయాలు సహకరిస్తున్నారు. మేడం దయవుంచి వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. స్థానిక జిల్లా
జాగ్రత్త, బ్రేక్ పట్టుకో, నువ్వు అట్టా పోతే అనుకో, గుద్దేస్తావు. మళ్ళీ సైకిల్ ఉండదు.
దయవుంచి అడ్మిషన్స్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అన్ని విషయాలలో మాకు తోడు నీడగా ఉంటూ సహకరిస్తూ ఉన్నారు. రండి మేడం. మేడంను పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. ఇచ్చిన ఉపకరణాలు జాగ్రత్తగా వాడుకోండి, చాలా విలువైనవి. ఈ క్యాంపును, ఈ ఉపకరణాల పంపిణీ గురించి మన వికలాంగుల సంక్షేమ శాఖ వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఎత్తాల.
మన అడ్మినిస్ట్రేషన్ గారు వినికిడి యంత్రాలు సంబంధించి అడల్ట్ చెవిటి మూగ వాళ్లకు పంపిణీ చేస్తున్నారు.
గురు కాలు
గమనించవలసిందిగా కోరుతున్నాము.
తగులుతుందా? హైట్ చాలా హైట్.
ఇవి ఈ వినికిడి యంత్రాలు ఉపయోగించే పద్ధతి సంబంధించిన ఐఆర్పి.
సర్దుకోండి.
ఇచ్చిన ఉపకరణాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలో, వాడాలో సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వినికిడి యంత్రాల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ఈ యంత్రాలు పంపిణీ చేస్తున్నాము. ట్రైసైకిల్స్, వీల్ చైర్స్, బ్యాటరీ యంత్రాలు పంపిణీ చేయడం జరిగింది. పంపిణీ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఎత్తుకో, ఫోటో ఎత్తుకో మేడం. అతను ఆ పిల్లోడిదంట.